తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం దేశ రాజకీయాలలో హాట్ టాపిక్ గా మారిన విషయం తెలిసిందే. తిరుమల లడ్డు వివాదంపై హిందూ సంఘాలు, శ్రీవారి భక్తులంతా వైసీపీ పార్టీని దుమ్మెత్తిపోస్తున్నారు. ఈ వివాదంలో ఒక్కో విషయం బయటికి వస్తుంటే అంతా షాక్ అవుతున్నారు. ఈ వివాదంపై ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు స్పందించారు.
మరి గేదె నెయ్యి కన్నా ఆవు నెయ్యి కాస్ట్లీ కదా, పాలు కొంచెం
అవును, అదేనండి. 1000 రూపాయలు,
రిటైల్లో మారుతూ ఉంటుంది, బట్ హోల్సేల్లో టన్నుల లెక్కన కొన్నప్పుడు ఏదో 500 రూపాయలకి అలా కొంటున్నారు.
320 రూపాయలు కొంటున్నారు.
ఇది 320.
అవునండి.
మరి 320 కొన్నామని చెప్పి ఏదో రివర్స్ టెండర్లో అంత సేవ్ చేసాం ఇంత సేవ్ చేసామని చెప్పి మాట్లాడటం కోసం, మరి అదైతే 100 రూపాయలు కూడా ఉండదు. అదంతా సబ్బుల తయారీలో వాడతారు ఈ పదార్థాన్ని, ఈ పర్టికులర్ కొవ్వు పదార్థాన్ని బాగా నొరగొస్తుందని చెప్పి కొంచెం కాస్ట్లీ సబ్బుల్లో ఈ లార్డ్ అనగా పంది కొవ్వు, మటన్ టాలో అంటే ఓకే, అది పశువుది కావచ్చు, అంటే మేక, గొర్రె, గొడ్డు, ఇటువంటి దాని కొవ్వు మటన్ టాలో అంటారు.
గుడ్డు
మరి దాని సపోనిఫికేషన్ వాల్యూస్, అది సింపుల్ టెస్ట్. అది మరి ఆ ల్యాబొరేటరీకి 60-70 లక్షలు ఖర్చు అవుతుంది. మరి గత ప్రభుత్వాలు ఎప్పటి నుంచో మరి కొన్ని వేల టన్నుల అనాలా, కనీసం వేల అనాలా, సుమారు 1,00,000 టన్ను అనాలా, దగ్గర దగ్గర లక్ష టన్ను కొనుగోలు చేసేటప్పుడు మరి మామూలుగానే మరి పాలు కల్తీ, నెయ్యి కల్తీ, ఈ కల్తీ యుగంలో మరి నెయ్యిలో కల్తీ ఉందా లేదా అన్నది ఆఫ్టర్ ఆల్ పెద్ద ఖర్చు కూడా కాదు.
వేల టన్నులే కదా, లక్షలు లక్షలు.
మరి ల్యాబొరేటరీ ఇప్పుడు దాకా మరి ఎందుకు లేదు మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నది అది బిలియన్ డాలర్ ప్రశ్న. ప్రభుత్వానికి సంబంధం లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం ఇండిపెండెంట్ బాడీ, అంటే రాష్ట్ర ప్రభుత్వం ల్యాబొరేటరీ లేదని తప్పని నేను అన్ను, ఎందుకంటే ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి. బట్ దేవస్థానం అనేది సపరేట్ ఆర్గనైజేషన్ కాబట్టి ఆ ఈవోల్నే తప్పు పట్టాలి. ఎందుకంటే దారుణం. ఒక టెస్టింగ్ ల్యాబొరేటరీ ఉండి ఉంటే 6 నెలలకు ఒకసారి ఏదో కన్సైన్మెంట్ వచ్చినప్పుడు యూనిఫామ్ శాంపుల్ ఎలా తెస్తారు? అక్కడ బోల్డ్ మేనేజ్మెంట్లు ఉంటాయి. ఓ ట్రక్ వస్తుంది, లైట్ ఉందమ్మా, ఒక ట్రక్ వస్తుంది, ఆ ట్రక్కు టెస్ట్ చేస్తారు, ఆ కన్సైన్మెంట్ అంతా ఇంకా వదిలేస్తారు. మరి అది కరెక్ట్ కాదు. సింపుల్ టెస్ట్, ప్రతి కంటైనర్ని ఒక శాంపుల్ తీసుకుని దాన్ని కంపల్సరీగా టెస్ట్ చేయవలసిన అవసరం ఉంది. Test cost is nothing. సుమారు 400 నుంచి 500 కోట్ల ఖరీదు చేస్తూ ఉంటే మరి అక్కడ ల్యాబొరేటరీ కూడా లేకపోవటం మరి చాలా దురదృష్టం. మరి అఫ్కోర్స్ చైర్మన్లకి పొలిటికల్ నామినేషన్లు అయి ఉండొచ్చు, వారికి ఉండవలసిన ఏమంటారు నాలెడ్జ్, అనగా తెలుగులో జ్ఞానం, జ్ఞానం అంటే బాగోదు, నాలెడ్జ్ అంటే మర్యాదగా ఉంటుంది. లేకపోయినా మరి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మరి అంత కాస్ట్లీ మెటీరియల్ కొనేటప్పుడు టెస్టింగ్ అనేది డెఫినెట్లీ మ్యాండేటరీ. అది లేకపోవటం దురదృష్టం, దృష్టిలోపం కావచ్చు. ఇటువంటివన్నీ కూడా భక్తుల మనోభావాల్ని దృష్టిలో పెట్టుకుని చేయాలి. గత 5 సంవత్సరాల్లో ఖచ్చితంగా చెప్తున్నా, భగవంతుడికి భక్తుల్ని దూరం చేయటం ఎలా అనే క్రిమినల్ ఆలోచనతోనే బోర్డు నడిచిందన్నది పచ్చి నిజం. దానికి మూల కారణం జగన్మోహన్ రెడ్డి గారి మతం, అభిమతం, ఈ రెండు కూడా డెఫినెట్గా. మరి ఎప్పుడు మరి నాకున్న సమాచారం, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది బాబు వినండి. నాకున్న సమాచారం మరి 1999లో మరి రాజశేఖర రెడ్డి గారు ఓడిపోయినప్పుడు, అప్పటికి మరి విజయలక్ష్మి గారు క్రైస్తవం ఉన్నప్పటికీ భర్త రీత్యా వారి కుటుంబం స్వతహాగా హిందూ కుటుంబం, మ్యారేజ్కి ముందు వారు తిరుపతి కూడా కొన్నిసార్లు వెళ్ళారు. చాలామంది అన్ని మతాలని దేవుడు దేవుడే అనే ఉద్దేశంలో ఉంటారు. బట్ అప్పుడు మరి ఎవరో పేర్లు అనవసరం, కానీ ఇతర దేవుడు ఎవరైనా కూడా క్రిస్టియానిటీలో ఆ దేవుణ్ణి కూడా సైతాన్గా భావిస్తారు. అదే మతంలోనే ఉంది. నేను ఒక్కడినే దేవుడను, మిగిలిన వారందరూ ఉంటుంది కదా. This is my information from lot of Christians, my Christian friends at least. So మరి.